Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు బాగున్నారండి? నేను ఈ మధ్య మళ్ళీ శ్లోకాలు చెప్తున్నాను, సబ్జెక్ట్ చెప్పట్లేదు అని ఆలోచించారా దాని గురించి? ఎందుకు చెప్పట్లేదంటే మీకు ఇంకొంచెం బాగా బోర్డు మీద కాకుండా ఇంకొంచెం బాగా క్లారిటీగా చెప్పాలనే ఉద్దేశంతో అందాక కాస్త ఆపాను. నేను చెప్పినవి ఒకసారి మీరు రివైజ్ చేసుకుంటూ ఉండండి, ఒకసారి వాటిని అగైన్ అండ్ అగైన్ చదువుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి, ఓకేనండి? తర్వాత నేను మళ్ళీ ఒక very soon I will continue the subject again, ఓకేనండి? సో ఇప్పుడు ఒక మంచి శ్లోకం చెప్తాను. నిందంతు నీతి నిపుణాః యది వా స్తువంతు లక్ష్మీః సమావిశతు గచ్చతు వా యథేష్టం అద్యైవ వా మరణమస్తు యుగాంతరే వా న్యాయాత్ పథః పదం ప్రవిచలంతి న ధీరాః. ఏం చెప్తున్నాడు ఈ శ్లోకంలో అంటే, ఇంతకు ముందు కూడా మనం the wise peoples nature ఎలా ఉంటుందో చెప్పుకున్నాం, అలాగే బ్యాడ్ పీపుల్ బిహేవియర్ ఎలా ఉంటుందో చెప్పుకున్నాం, ఇంకా అలాగే ఎడ్యుకేషన్ వాల్యూస్, ఎడ్యుకేషన్ ఎందుకు మనం చదువుకోవాలి అనే దాని గురించి కూడా చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడంటే, the wise people nature, సత్పురుషుల యొక్క స్వభావం ఎలా ఉంటుంది. నిందంతు నీతి నిపుణాః యదివా స్తువంతు, నీతి నిపుణులు వాళ్ళను పొగిడినా సరే లేదంటే తిట్టినా సరే. న్యాయశాస్త్ర కోవిదులు అంటే అర్థం ఏంటి? The people who are experts in moral values. ఎవరికైనా చెప్పడంలో వాళ్ళు ఫాలో అవడంలో ఎవరైతే నీతి శాస్త్ర కోవిదులు ఉన్నారో అలాంటి వాళ్ళు తిట్టినా సరే పొగిడినా సరే, were they blame or praise, the people who are experts in moral values. ఓకేనండి. నీతి శాస్త్ర కోవిదులు తిట్టినా సరే పొగిడినా సరే. నిందంతు నీతి నిపుణాః యదివా స్తువంతు లక్ష్మీ సమావిశతు గచ్చతు వా యథేష్టం. లక్ష్మి అంటే the wealth అని అర్థం అండి. సంపదలు వచ్చినా సరే పోయినా సరే. అంటే సంపత్తౌచ విపత్తౌచ మహతాం ఏకరూపత అన్నారు. అంటే అర్థం ఏంటి? ఇవాళ డబ్బులు ఉన్నాయి కదా అని మనం మిడిసి పడకూడదండి, ఎగిరెగిరి పడకూడదు. అలాగే డబ్బులు లేవు కదా అని కృంగిపోకూడదు. డబ్బులు ఉన్నప్పుడు ఎలా ఉంటామో డబ్బులు లేనప్పుడు కూడా అంతే ధీరత్వం మనం ప్రదర్శించాలి. అంటే అంతే ఒకేలాగా మనం చూడండి, నిండు కుండ తొణకదు అంటారు కదా, అలా మనం ఉండాలి. అంతే తప్ప డబ్బులు వచ్చాయి కదా అని పొంగి పొంగిపోయి ఎవరిని పడితే వాళ్ళని ఏదేదో మాటలనేసి ఉచ్చం నీచం లేకుండా మాట్లాడేసి అలా ఉండకూడదు. డబ్బులున్నా సరే డబ్బులు లేకపోయినా సరే ఇది శాశ్వతం కాదండి. ఈ జీవితానికి డబ్బు అనేది శాశ్వతం కాదండి. నలుగురితో మంచిగా ఉంటూ నలుగురు మనుషుల్ని మనం సంపాదించుకోవాలని చెప్తారు కదా. కాబట్టి డబ్బున్నా లేకపోయినా సరే ఒకేలాగా ఉంటారట ధీరులు.
సో లక్ష్మీ సమావిశతు గచ్చతు వా యథేష్టం, లక్ష్మి రాని లేదంటే తన ఇష్టమైనట్టు వెళ్ళిపోని, అంటే వాడు నిరుపేదైనా సరే, వాడు ఆ లక్ష్మీదేవి వల్ల సంపన్నుడైనా సరే, లక్ష్మీదేవి వచ్చినా సరే, లక్ష్మీదేవి వెళ్ళిపోయినా సరే తన దగ్గర నుంచి, లక్ష్మీ సమావిశతు అంటే రాని, గచ్చతు వా యథేష్టం తనకు నచ్చినట్టుగా వెళ్ళిపోయినా సరే. అందుకే లక్ష్మీదేవిని ఏమంటారంటే చెంచల అంటారు. ఆవిడ స్థిరంగా ఎవరి దగ్గర ఉండదు. కాబట్టి లక్ష్మీదేవి వచ్చినా సరే, ఆవిడకి ఇష్టమైనట్టు వెళ్ళిపోయినా సరే, లక్ష్మీ సమావిశతు గచ్చతు వా యథేష్టం. మనం ఎక్కడి నుంచి వచ్చామనేది ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదండి. మన బేసిక్స్ ఎప్పుడైతే మనం మర్చిపోతామో మనం ఆ మిడిసిపడి ఎగిరెగిరి పడుతూ ఉంటాం. కానీ భగవంతుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా అందరికీ సమాధానం చెప్పే తీరుతాడు. సో మనం కేర్ఫుల్గా ఉండాలి, డబ్బు విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. డబ్బు ఉంది కదా, బంగారం ఉంది కదా అని మనం ఎగిరెగిరి పడకూడదు. దానికి సమాధానం ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వాలో ఆ రెస్పెక్ట్ ఇవ్వాలి, లేదంటే సమాధానం భగవంతుడు చెప్తాడు. మనమేం మాట్లాడక్కర్లేదండి అలాంటి వాళ్ళ విషయంలో, భగవంతుడే సమాధానం చెప్తాడు. డబ్బులున్నా లేకపోయినా ఒకే తీరుగా ఉండాలి. సో సత్పురుషులు అనేవాళ్ళు అలాగే ఉంటారు. లక్ష్మీ సమావిశతు గచ్చతు వా యథేష్టం అద్యైవ వా మరణమస్తు యుగాంతరేవా. మరణం అనేది ఇప్పుడు వచ్చినా సరే, ఎండింగ్ ఆఫ్ the ఏజ్లో వచ్చినా సరే, మరణం అనేది ఎప్పుడు సంభవించినా సరే కన్ఫామ్. ఆ మరణం అనేది మానవుడు అన్నాక జననం ఎంత సహజమో మరణం కూడా అంతే సహజం. కాబట్టి మరణం ఇవాళ వచ్చినా సరే, యుగాంతరంలో ఎప్పుడో వచ్చినా సరే, న్యాయాత్ పథ పదం న ప్రవిచలంతి ధీరా. ధీరులు అనేవాళ్ళు the justice path నుంచి they do not deviate. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, లక్ష్మి ఉన్నా లేకపోయినా, న్యాయశాస్త్ర కోవిదులు తిట్టినా పొగిడినా, ఈ వైస్ పీపుల్ ఎప్పుడు కూడా వాళ్ళ న్యాయ మార్గం నుంచి, వాళ్ళు ఏదైతే డిటర్మైన్డ్ గోల్స్ ఉన్నాయో వాళ్ళకి అందులో నుంచి కొంచెం కూడా డీవియేట్ కారు. ధీరాహ న్యాయాత్ పథం న ప్రవిచలంతి, పదం న ప్రవిచలంతి. వాళ్ళు అడుగైనా న్యాయ మార్గం నుంచి పక్కకు పెట్టరు. డబ్బులున్నా లేకపోయినా, ఎవరైనా తిట్టినా పొగిడినా వాళ్ళ న్యాయ మార్గంలో వెళ్ళే వాళ్ళను ఎవ్వరూ మార్చలేరు. వాళ్ళు వాళ్ళ పద్ధతిని మార్చుకోరు. ఎందుకని? వాళ్ళు ధర్మం వైపే ఉంటారు, అలాగే న్యాయ మార్గంలోనే నడుస్తారు, న్యాయ మార్గంలోనే రూపాయి సంపాదిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళే మనకు ఆదర్శంగా ఉండాలి తప్ప ఇవాళ రూపాయి వచ్చింది కదా అని ఎగిరెగిరి పడే వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోకూడదు. సో ఎప్పుడైతే ఇవన్నీ కూడా వేదాలు మనకేం చెప్తున్నాయంటే ఒక ప్రిన్సిపల్డ్ లైఫ్ని మనకు అలవాటు చేస్తున్నాయి వేదాలు. సత్యం వద, ధర్మంచర, మాతృదేవో భవ. ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా నువ్వు నిజమే మాట్లాడు, నీ ధర్మాన్ని నువ్వు తప్పకు అని వేదాలు మనకు చెప్తున్నాయి. కాబట్టి ఎప్పుడైతే మనం ఇలా ఉంటామో మనం చాలా ప్రిన్సిపల్డ్గా ఉంటాం. సో దానికి తగ్గట్టుగా మనకంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు ఎవరిని నిందించకూడదు, డబ్బులున్నాయని మిడిసిపడకూడదు. మనం ఎప్పుడు కూడా సత్పురుషుల స్వభావాన్ని మనం అలవాటు చేసుకోవాలి. బాగుంది కదండి శ్లోకం, ఒకసారి మళ్ళీ చూడండి చెప్తాను.
నిందంతు నీతి నిపుణాః యది వా స్తువంతు లక్ష్మీః సమావిశతు గచ్చతు వా యథేష్టం అద్యైవ వా మరణమస్తు యుగాంతరే వా న్యాయాత్పథం న ప్రవిచలంతి పదం ధీరాః పదం న ధీరాః న్యాయాత్పథం పదం న ప్రవిచలంతి ధీరాః. న్యాయ మార్గం నుంచి వాళ్ళు అడుగైనా మరల్చరు అని. బాగుంది కదండి. సో ఇలాంటి అద్భుతమైన శ్లోకాలు సంస్కృత వాంగ్మయంలో, సాంస్క్రిట్ లిటరేచర్లో, హిందూ ఇండియన్ లిటరేచర్లో కోకొల్లలుగా ఉన్నాయి. నేను చెప్తున్నది చాలా కొంచెం అండి, సముద్రంలో ఒక నీటి బొట్టులాగా. కాబట్టి నేను చెప్పే దానికి చాలా ట్రై చేస్తున్నాను, మీరు కూడా అంతే బాగా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అవి మన జీవితాలకు అప్లై చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎప్పుడైతే మనం మన జీవితాలకు అప్లై చేసుకుంటామో మనం ఇంకా ఆదర్శవంతంగా తయారవుతాం. ఓకేనండి. సో ట్రై చేయండి. ఇవన్నీ కూడా అసిధార వ్రతాలు, ఇవన్నీ కూడా కత్తి మీద సాము లాంటివి, ఆచరించడం కొంచెం కష్టం. కానీ ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా, కాబట్టి ప్రాక్టీస్ చేయండి. అందరు బాగుండాలి, ఆ బాగుండడంలో కూడా అందరికీ మంచి జరగాలి. ఓకేనండి. Thank you one and all. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి శ్లోకంతో మీ ముందుకు వస్తాను. అందాక thank you.